గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని 33,000 నాణాలను ఉపయోగించి వినూత్న ఆలోచనతో అత్యద్భుతంగా రెపరెపలాడుతున్న మువ్వన్నెల భారతీయ జెండాను 3 రోజులు శ్రమించి 10 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పుతో చిత్రించి దేశభక్తి చాటుకున్నాడు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి కళారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దైవభక్తి ముఖ్యమే, అంతకు మించి ముందు దేశభక్తి ముఖ్యమన్నారు. మాతృభూమి కోసం తమ ధన, మాన, ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో వారందరికీ ఈ చిత్రం అంకితమిచ్చాడు. గత 30 సంవత్సరాల నుండి భారతదేశం చిత్రపటాలు, జాతీయ జెండాలు ఎన్నో రకాలుగా ఎన్నో చిత్రించానని, మరెన్నో చిత్రించి భారతమాత రుణం తీర్చుకోవాలని ఉందన్నారు.
నా పేరు రామకోటి రామరాజు, శ్రీరామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షుని. గత 30 సంవత్సరాల నుంచి కూడా భగవంతుని చిత్రాలతో పాటు జాతీయ నాయకుల చిత్రాలను, అదేవిధంగా భారతదేశ పటాలను ఎన్నో చిత్రించాను. ఈ యొక్క గణతంత్ర దినోత్సవము దీని సందర్భంగా ఒక వినూతన ఆలోచనతో మా రామకోటి సంస్థ శ్రీకారం చుట్టింది. అది 33,000 నాణాలతోటి 10 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పుతోటి చిత్రించడం జరిగింది. ఈ యొక్క చిత్రము చాలా అద్భుతంగా 5 రూపాయల నాణాలు, అనేక రకములైనటువంటి 5 రూపాయల నాణాలు ఉపయోగించి యొక్క అద్భుతంగా రామకోటి కార్యాలయం చిత్రించడం జరిగింది. ఈ చిత్రము మన స్వతంత్ర సమరయోధులు తన బన ప్రాణాలు సైతం అర్పించినటువంటి స్వతంత్ర సమరవీరులకు ఈ యొక్క చిత్రం గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి ఈ చిత్రాన్ని నేను అంకితం ఇస్తున్నాను.